అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం వెంకటేశ్వరరావు గారు రచించిన ఎవరు మారాలి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. కాలింగ్ బెల్ శబ్దం వినేసరికి తలుపు తీసిన జానకమ్మ ఆఫీసు నుండి ఆలస్యంగా ఇంటికొచ్చిన కొడుకు కోడల్ని చూసి, ఏంట్రా కృష్ణ, ఈవేళ ఇంత లేటయింది అంది. ఏం చెప్పమంటావమ్మా, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాం అంటూ లోపలికొచ్చి బ్యాగ్ టేబుల్ మీదుంచి బూట్లు విప్పుతుంటే వెనకాలే వచ్చిన వసంత చేతిలో ఉన్న పార్సిళ్లు హ్యాండ్ బ్యాగ్ టీపాయ్ మీద పడేసి లోపలికెళ్ళింది. తల్లి తెచ్చిచ్చిన చల్లని మంచినీళ్లు తాగుతూ టీవీ చూస్తున్న తండ్రి పక్కకొచ్చి నిల్చొని, పగలంతా బోర్ కొట్టిందా నాన్న అన్నాడు. బోరే ఉందిలే, టీవీ ఉందిగా అన్నాడు రాఘవయ్య చూస్తున్న సీరియల్ మీద నుంచి దృష్టి మరల్చకుండా. వసు, కాఫీ పట్రా భార్యని పిలిచాడు. కొడుక్కి కాఫీ, భర్తకి టీ తెచ్చిస్తున్న తల్లితో, నువ్వెందుకమ్మా, వసంత తెస్తుందిగా అన్నాడు. ఇప్పుడే కదరా వసంత కూడా వచ్చింది, కాస్త విశ్రాంతి తీసుకొని అంది. అంతలో వసంత మొహం కడుక్కొని హాల్లోకి రావడం చూసి, వసంత, నీకు కాఫీ కలిపాను, తెచ్చుకో అంది. కాఫీ తెచ్చుకొని అత్తగారి పక్కన కూర్చుంది. కాఫీ తాగాక టీపాయ్ మీదున్న పార్సెల్ తీసి భర్తకిచ్చింది. నానా, ఈ బట్టలే మీకు అని పంచెలు చొక్కాలు తండ్రి చేతికిచ్చాడు కృష్ణమోహన్. ఎందుకురా ఇంత ఖరీదువి? రోజు కట్టుకునేటట్లు మామూలువి తక్కువలో తేలేకపోయావా? ఏముందిలే నాన్న, వచ్చేది వేసవి కదా, మెత్తగా హాయిగా ఉంటాయి. అత్తయ్య, మీరీ ముదురాకుపచ్చ చీర కట్టుకుని చాలా రోజులైంది. ఇదేమో ఆఫ్ వైట్ జరీ అంచు చీర, నీకు బావుంటాయని తెచ్చాను అంటూ వసంత అత్తగారికి చూపించింది. వచ్చిన ప్రతిసారి బట్టలెందుకర్రా అంది జానకమ్మ కాఫీ గ్లాసులు తీసుకెళ్తూ. రాజేష్కి సౌమ్యకి తీసుకురాలేదా అన్నాడు రాఘవయ్య. వాళ్ళకి మేం తెచ్చేవి కుట్టించేవి నచ్చవు. ఓసారి మేం ఇలాగే తెచ్చి తిరిగి వాపస్ చేయాల్సి వచ్చింది. అందుకే వాళ్లకు కావాల్సినవి వాళ్లే వెళ్లి తెచ్చుకుంటారు అన్నాడు కృష్ణమోహన్ పేపర్ తిరిగేస్తూ. వాడు వేసుకుని తిరిగే డ్రెస్సులు చూస్తూనే ఉన్నాంగా. గోనె పెట్టాకి ఇంతెంత పొడవున వేలాడే తాళ్లు, ప్యాంట్లకి మాసుకు వేసినట్లుగా చుట్టూ జేబులు, పొట్టి చొక్కాలు, కండలు కనిపించే బనీన్లు. ఇహ నీ కూతురు సరే సరి, ఒంటికి అతుక్కుపోయినట్లు ప్యాంట్లు బనీన్లు. ఎటుపోతున్నారో అర్థం లేకుండా అసహనాన్నంత మొహంలోకి తెచ్చుకొని అంటున్నాడు తండ్రి. గోనె బట్టాలో ఏమో వాళ్ళిష్టం. కాలంతో పరిగెత్తేవాళ్ళని మనం కల్లాలేసి ఆపితే ఆగుతారా నాన్నా?
ఈ విషయమేరా నీలో నాకు నచ్చనిది. తండ్రిగా వాళ్ళని సరిదిద్దాల్సింది పోయి సర్దుకుపోవాలనుకుంటున్నావు కాబట్టి వాళ్ళు నీ మాట ఖాతరు చేయటం లేదు. ఇరవై నాలుగు గంటలు చేతిలో సెల్ ఫోన్లు, అర్థం లేని కబుర్లు, ఎవరితో మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు. అసలు వాళ్ళెలా చదువుతున్నారో అదైనా కనుక్కుంటున్నావా? అది వాళ్ళ ఇష్టానికే వదిలేసి ఊరుకుంటున్నావా అంటూ మాటలతో పొడుస్తున్న తండ్రికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్లాడు కృష్ణమోహన్. సంభాషణ శృతిమించకముందే తేరుకున్న జానకమ్మ భర్త దగ్గరికొచ్చి, మీరు ఊరుకోండి, కాలేజీలో చదువుకునే అందరి పిల్లల్లానే వాళ్ళును. మీరు భూతద్దం నుంచి చూస్తే ప్రతిదీ విచిత్రంగానే కనిపిస్తుంది. మీకు చెప్తేనేమో కోపం వస్తుంది. లేచి రండిలా, రైతు బజార్కెళ్ళి కూరలు తెద్దాం. అక్కడే ఉన్న కోడల ముందు భార్యనేమి అనలేక బయలుదేరాడు రాఘవయ్య. రాఘవయ్య జానకమ్మ రైతు బజార్ నుంచి తిరిగొచ్చేసరికి సౌమ్య టీవీ చూస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి, ఎక్కడికెళ్లారు నాయనమ్మ? కూరలకెళ్ళాం. రాజేష్ రాలేదా? లోపలున్నాడు అని చెప్పి మళ్లీ హిందీ సీరియల్లోకి తల తిప్పింది. కృష్ణమోహన్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. రాజేష్ లోపల నుంచి వచ్చాడు. డాడీ డబ్బులు ఇవ్వండి అన్నాడు. ఫోన్లో మాట్లాడుతూనే లోపలికెళ్ళి ఐదు నిమిషాల తర్వాత వచ్చి, ఇదిగో ఐదు వేలు, ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళి మీకు కావలసిన బట్టలు తెచ్చుకోండి అని ఇచ్చాడు. Thanks daddy అని ఇద్దరూ బయలుదేరారు. చీకటి పడిందిగా, రేపు పగలు పంపొచ్చుగా అన్నాడు రాఘవయ్య. పగలంతా కాలేజీలకు వెళ్ళొస్తారుగా నాన్న, అయినా రాగానే ఏం వెళ్తారు చెప్పు. అదీ కాక ఇక్కడ ఉదయం షాపులు తెరిచేసరికి పదకొండు అవుతుంది. అది సరే, ఐదు వేలకి ఎన్ని జతలొస్తాయి? ఎన్నోనా, చెరో జత. ఆయన నోరెళ్లబెట్టి కొడుకు వైపు చూశాడు. వీళ్ళని నువ్వు గారం చేస్తున్నావు. ఒక్క జత బట్టలకి రెండు వేల ఐదు వందలా? తండ్రి మాట పూర్తవ్వకముందే అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు కృష్ణమోహన్. కొడుకు తన మాటకి బదులివ్వకుండా లోపలికి వెళ్ళినందుకు రాఘవయ్యకు కోపం వచ్చినా ఏమీ అనలేక చూపు మరల్చాడు అసహనంగా. కృష్ణమోహన్ రైల్వేలో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఆఫీస్ సూపరింటెండెంట్. భార్య వసంత ఎల్ఐసిలో పనిచేస్తోంది. కొడుకు రాజేష్ ఇంజనీరింగ్ రెండో సంవత్సరం, కూతురు సౌమ్య ఇంటర్ రెండవ సంవత్సరం. Raghavaiah retired school teacher. Retire అయ్యాక కొడుకు దగ్గర కొన్నాళ్లుండి ఇమడలేక పుట్టి పెరిగిన పల్లెటూరులో ఉన్న పాతకాలపు ఇంటినే బాగు చేసుకుని వెళ్లిపోయారు. తను చెప్పినట్లుగానే అందరూ వినాలనుకునే మనస్తత్వం, దానికి తోడు ముక్కోపం. కట్టుకున్నందుకు జానకమ్మ, కొడుకే పుట్టినందుకు కృష్ణమోహన్ ఆయన్ని అర్థం చేసుకున్నా ఎదుటి వాళ్లతో తనకు నచ్చని విషయాలు కనిపిస్తే చాలు మొహమాటం లేకుండా బాధపడేటట్టు మాట్లాడటం రాఘవయ్యకు అలవాటు. భార్య ఎంత మొత్తుకున్నా వ్యర్థమే. కాలం పోకడ బొత్తిగా అన్వయించుకోలేని నైజం.
పండుగలు పబ్బాలు తల్లిదండ్రులతో కలిసి చేసుకోవాలనుకునే కృష్ణమోహన్ ఒక్కోసారి కుటుంబంతో తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లి గడిపినా, మరోసారి వాళ్లను తమ దగ్గరికి రప్పించుకున్నా ప్రతిసారి పిల్లల కదలికల్ని, వాళ్ల బట్టల గురించి, వాళ్ల మాటల గురించి ఏదో ఒకటి అనటం, వాళ్ళేదైనా తిరిగి అనగానే రభస చేయటం మామూలైపోయింది. మర్నాడు కాలేజీ నుండి మధ్యాహ్నమై ఇంటికొచ్చాడు రాజేష్. హాల్లో టీపాయ్ మీద కాళ్లు చాపుకుని క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే గదిలో నుండి బయటకొచ్చాడు రాఘవయ్య. ఏమిట్రా కూర్చోవటం, సరిగ్గా కూర్చోలేవు అని టీవీ ఛానల్ మార్చి భక్తి ఛానల్ పెట్టాడు. విసుగ్గా ఆయన వైపు చూసి సరిగ్గా కూర్చొని, తాతయ్య, India Australia final match, please నువ్వు తర్వాత చూద్దుగాని అన్నాడు రిమోట్ రాఘవయ్య చేతిలో నుంచి తీసుకుంటూ. ఏమనుకున్నాడో ఏమో, మౌనంగా వెళ్లబోతున్నవాడల్లా వెనక్కి తిరిగి వచ్చాడు. రాత్రి బట్టలు తెచ్చుకున్నారట్రా మీరిద్దరూ అన్నాడు. ఆ టేబుల్ మీద ఉన్నాయి చూడు అని గోళ్లు కొరుకుతూ మ్యాచ్ చూస్తున్నాడు రాజేష్. రాఘవయ్య బట్టల్ని కవర్లోంచి తీసి మోకాళ్ల మీద ఫేడైన ప్యాంటు, షర్టు మీద ప్రింట్ ఉన్న పెద్ద పెద్ద అక్షరాల్ని యగాదిగా చూశాడు. ఏమిట్రా ఈ బట్టలు వెలిసిపోయి అడుక్కు తినేవాళ్ళు వేసుకున్నట్లు, పైగా వీటికి ఇరవై రెండు వందలు తగలేశావా అన్నాడు పెద్దగా. మ్యాచ్లో నిమగ్నమైన రాజేష్ ఆయన మాటలు వినిపించుకోలేకపోయేసరికి ఠక్కున టీవీ స్విచ్ ఆఫ్ చేశాడు రాఘవయ్య. అంతే, రాజేష్ కోపంగా లేచి నించుని, ఏంటి తాతయ్య నీ గోల అని మళ్లీ టీవీ పెట్టుకుని చూస్తున్నాడు. రాఘవయ్యకి బీపీ పెరిగి, అడుగుతోంది నిన్నేరా, ఇవి అసలు బట్టలేనా? నాలుగు రోజుల పాటు మన్నికగా ఉండే బట్టలు తెచ్చుకోక ఈ తోళ్లు తెచ్చుకున్నావా అని వ్యంగ్యంగా అన్నాడు. రెచ్చిపోయిన రాజేష్, అసలు మా విషయంలో ఎందుకు కల్పించుకుంటావు ప్రతిసారి? నువ్వు వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉంటావు. నీకు ఇష్టం ఉంటే చూడు, లేకపోతే కళ్ళు మూసుకో అన్నాడు విసురుగా. కళ్ళు మూసుకోమంటావు, నోరు మూసుకోమంటావు, పిదపకాలం పిదపవాగుడును అని అరుస్తున్న భర్త గొంతు విని భయపడి లోపల నుంచి వేగంగా వచ్చింది జానకమ్మ. సరిగ్గా అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన వసంత విషయం విని టీవీ చూస్తున్న కొడుకుతో, ఏమిట్రా ఈ గొడవ? నీకెన్నిసార్లు చెప్పాను ఆయనకి ఎదురు చెప్పొద్దని, బుద్ధి లేకపోతే సరి అంది విసుగ్గా. కోడలి మాటలు విని ఇంకా రెచ్చిపోయాడు రాఘవయ్య. ఆహా, కొడుక్కి ఏం బుద్ధులు నేర్పుతున్నావమ్మా? వాడికెందుకు బుద్ధి లేకుండా పోవడం? నాకు బుద్ధి తక్కువై వచ్చాను. పిల్లలకి మంచి చెడు నేర్పాల్సిన మీరే వాళ్ళు వేసే వెధవేషాలకి వంత పాడుతుంటే, వాడు తారతమ్యాలు లేకుండా పెద్ద పెద్ద మాటలు అంటుంటే వింటూ పరుండాల్సిన కర్మ నాకు లేదు. మేమిద్దరం సాయంత్రం వెళ్ళిపోతాం. ఎక్కడ వాళ్ళు అక్కడుంటేనే మంచిది.
ఇప్పుడు ఏం జరిగిందని మీరు వెళ్ళిపోతానంటున్నారు మావయ్య? అందరు పిల్లలతో పాటు వీళ్ళును, దానికి మీరెందుకింత రాద్ధాంతం చేస్తున్నారో అర్థం కావటం లేదు అని అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయింది వసంత. ఇంటికొచ్చిన కృష్ణమోహన్ తల్లి ద్వారా జరిగింది విని చిన్నపిల్లాడిలా అలిగి వెళ్ళిపోతానంటూ పెట్టె సర్దుకుంటున్న తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఎందుకు నాన్న అనవసరపు రభస? ఏదో చిన్న వయసు, తెలిసి తెలియక ఏదో అన్నాడని వెళ్ళిపోతాననడం బావుందా? రేపు పండుగ నాన్న అన్నాడు. నాకు రభసలు రాద్ధాంతాలు బోధపడవు. ఇంటి యజమానివి, నీకే పట్టనప్పుడు నేనెందుకు పట్టుకోవడం? బొడ్డుడని వాళ్ల చేత అవాకులు చవాకులు పడటం నా వల్ల కాదు. మేం వెళ్ళిపోతున్నాం. ఈ ముక్క నీకు చెప్పి పోదామని ఇప్పటిదాకా ఉన్నాం అని పెట్టె తీసుకుని బయలుదేరబోతున్న భర్తకి ఎదురు చెప్పలేని జానకమ్మ కొడుకు మొహం చూసి కన్నీళ్లొత్తుకుంది. కృష్ణమోహన్ వేగంగా లోపలికి వెళ్లి రాజేష్ని లాక్కొచ్చి సారీ చెప్పించి తను వసంత బతిమాలుగా బతిమాలుగా తప్పదన్నట్లు లోపలికొచ్చాడు రాఘవయ్య. ఆ రోజు రాత్రి రాజేష్ మా నాన్నతో దురుసుగా మాట్లాడాల్సింది కాదేమో అన్నాడు భార్యతో కృష్ణమోహన్. అరవై ఏళ్లు దాటిన ముసలాయనకే అంత పంతం పట్టుదల ఉంటే ఇరవై ఏళ్లవాడు వీడికెందుకుండదండి? వీడు ఆయన మనవడేగా. మనం పిల్లలకి ఎక్కువ ఫ్రీడమిచ్చి గారాబం చేస్తున్నామేమో వసంత. అలా ఎందుకు అనుకుంటున్నారు? కాలంతో పాటు మన పిల్లలు అసలు ఆయనకి ఎందుకు అర్థం కాదో. మధ్యలో అటు ఇరవై ఏళ్లు దాటిన వాళ్లకి ఇటు ఇరవై ఏళ్లు దాటిన వీళ్లకి సమాధానం చెప్పలేక మనం ఎలా నలిగిపోతున్నామో చూడండి. పై తరపు వాళ్ళు మనల్ని గురించి ఆలోచించరు. ఇవాల్టి జనరేషన్ పిల్లలకి తల్లిదండ్రుల గురించి ఆలోచించే అవసరమే లేదు. పండుక్కి బట్టలు తెస్తే వయసుడిగిన తల్లిదండ్రులు గాని వయసుకొస్తున్న కన్న బిడ్డలు గాని మీరెందుకు తెచ్చుకోలేదని ఒక్క మాట అడిగారా? ఆ తరం వాళ్ళకి సమయానికి వాళ్ల పనులు వాళ్ళకి జరిగితే చాలు. ఈ తరం వాళ్ళకి వాళ్ళ అవసరాలు గమనించి వాళ్ళను అనుసరించుకుపోయే అమ్మా నాన్నలుంటే చాలు. అవసరాలకి అన్నీ అమరుతుంటే వీళ్ళకి మిగతా వాళ్ళ సంగతి అనవసరం. ఎవరికోసం చేస్తారులే, కని పెంచి పెద్దవాళ్లను చెయ్యలా అనుకుంటూ వయసుడిగిన పిల్లలపై దాష్టికం ప్రదర్శించే మన తల్లిదండ్రులు మీరెప్పుడో కష్టపడ్డారని మమ్మల్ని కష్టపడమంటారా అని ప్రశ్నించే పిల్లలు మనల్ని ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఎప్పటికప్పుడు మనమే ఆ తరం వయసుకు ఎదిగి వాళ్ళని సంతృప్తి పరుస్తూ ఇటు మన పిల్లల వయసుకు దిగి సర్దుకుపోతూ జనరేషన్ గ్యాప్ అని సమర్థించుకుంటున్నాం. అసలు మనం వీళ్ళని పట్టించుకోకపోతే ఒక్కసారి ఆలోచించండి, మనల్ని కన్నవాళ్లని అనుసరించనులేము, మన కన్నవాళ్లని ఆదేశించను లేము. కాబట్టి దీని గురించి అనవసరంగా ఎక్కువ ఆలోచించకండి. నా మాట విని హాయిగా నిద్రపోండి. సమస్యలన్నీ వాటంతటవే సర్దుకుపోతాయి అంది. మర్నాడు ఉగాది పండుగ.
పగలంతా బలవంతంగా గడిపి ఆ రోజు సాయంత్రమే ప్రయాణం అయ్యాడు రాఘవయ్య. కొడుకు కోడలు వాళ్ళని ఉండమని బ్రతిమాలను లేదు, బలవంతము చేయనూ లేదు. రాఘవయ్యను జానకమ్మని రైలెక్కించి, నానా, మీకు నేను చెప్పేటంతటి వాడిని కాదు, సర్దుకుపోవడం గురించి మీకు నేను చెప్పనక్కర్లేదు, ఆలోచించండి అన్నాడు. ఓ వారం తర్వాత కాలేజీ నుంచి ఇంటికొచ్చిన రాజేష్ పుస్తకాలు విసిరి పారేస్తుంటే, ఏమిట్రా, ఏవైనా జరిగిందా అడిగాడు పేపర్ చూస్తున్న కృష్ణమోహన్. కాలేజీలో డ్రెస్ కోడ్ పెడుతున్నారు డాడీ, వచ్చే వారం నుండి జీన్సు షర్టులు వేసుకుని రాకూడదంట, చాలా స్ట్రిక్టుగా ఉంటారట అన్నాడు. ఫ్యాషన్లు వెరితలలేస్తే ఆడమాగా గుర్తించలేకుండా పోతుంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారులే, పోన్లే, కనీసం మీ కాలేజీ వాళ్ళైనా ఈ వాళ్ళకి కళ్ళు తెరిచారు అన్నాడు కృష్ణమోహన్. కాసేపటికి కిచెన్లో వంట చేస్తున్న వసంత దగ్గరకు వేగంగా వచ్చింది సౌమ్య. కళ్ళన్నీ ఎర్రబడ్డాయి. పుస్తకాలు పక్కన పెట్టి తల్లిని పట్టుకుని ఏడ్చింది. ఏమిటే, ఏమైంది అంది కంగారుగా వసంత. ముక్కు ఎగబీలుస్తూ, బస్సులో వస్తుంటే ఎవడో వెనక నుంచి అని నడుం చూపించింది. లేత చర్మం ఎర్రగా కందిపోయి వాత తేలింది. ఏమైందే? వెనక నించున్నతను బస్సు దిగి వెళ్తూ నా నడుం మీద చెయ్యేసి బలంగా మెలితిప్పాడు అంది ఏడుస్తూ. మరిలాంటి నడుము కనిపించే టాప్స్, జీన్స్, ప్యాంట్లు వేసుకుంటే ఇలాంటివే జరుగుతాయి, ఇంకా ఎక్కువగా జరుగుతాయి. మీ అంతటి మీరే తెలుసుకుంటారని మేం మాట్లాడలేదు. బావుంటాయి కదా అని లక్షణంగా చుడీదార్లు కుట్టిస్తే మూలన పడేశావు. ఇప్పుడైనా అర్థమైందా ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు వేసుకుంటే ఏమవుతుందో? ఇకనైనా బయటకెళ్లేటప్పుడు ఎలా ఉండాలో ఆలోచించుకో అని పెద్దగా పట్టించుకున్నట్లు వంట చేయసాగింది. వారం తర్వాత రాజేష్ డ్రెస్ కోడ్ ప్రకారం కుట్టించిన ప్యాంటు, షర్టు ఇన్ చేసుకుని నీటుగా బ్లాక్ షూ వేసుకుని సౌమ్య చుడీదార్లో ఒళ్లంతా దాచుకుని బుద్ధిగా కాలేజీకి వెళ్తుంటే మౌనంగా ఆ మార్పును ఆస్వాదించారు కృష్ణమోహన్, వసంతలు. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.